ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో మనం దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునకు మాఘమాస ఫలితాన్ని ఉపదేశించిన దాని గురించి విన్నాము. ఈరోజు మాఘమాసంలోని పంతొమ్మిదవ రోజు. ఈరోజు మనం గంగాజల మహత్యాన్ని గురించి విందాము. దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునకు ఇంకనూ ఇలా చెప్పనారంభించారు. శివపూజ గురించి, శివ మహాత్యమును గురించి వివరించెదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టించిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అట్లనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రామునకు నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి.
స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకొనిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలం విష్ణు పాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించినట్లే సర్వ పాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించిపోవును. కావున గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకనూ గంగాజలం గురించి చెప్పవున్నది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయనప్పుడు గంగా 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 అని మూడుసార్లు అనుకుని శిరస్సును నీళ్లు చల్లుకొన్నచో అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం గనక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచమందెచ్చటనూ లేదు అని గంగాజలము గురించి కార్తవీర్యార్జునునకు దత్తాత్రేయుడు వివరించెను. ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో బ్రాహ్మణ కన్యలు పిశాచాలుగా మారడం, వారికి విముక్తి కలగడం గురించి తెలుసుకుందాం.